ఎన్నికల్లో గెలవాలి, మళ్ళీ సీఎం కుర్చీలో కూర్చోవాలి. ఇది AP CM Jagan one and only target. ఇందుకోసం సిట్టింగ్ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, పార్టీ ముఖ్య నేతలకు సింగిల్ వర్డ్ లో టాస్క్ ఇచ్చారట. అందుకే ప్రతి నియోజకవర్గానికి పక్కా స్టడీ చేసి మరి అభ్యర్థులను రంగంలోకి దించాలన్న కసరత్తు చాలా సీరియస్ గా చేస్తున్నారట జగన్. ఇందులో భాగంగా సిట్టింగ్లు, మంత్రులు అనే తేడా లేకుండా టికెట్ ఆశిస్తున్న ప్రతి ఒక్కరికి ఒకే మాట చెప్పారని, అందులో ఎలాంటి మార్పు లేదంటున్నారు. ఇంతకీ జగన్ నేతలతో ఏం చెప్పారనేది చాలా ఆసక్తికరంగా మారింది. ఎన్నికల్లో గెలవడానికి ఎంత ఖర్చు చేయడానికైనా వెనకాడవద్దని, 30 కోట్లు పెడతారా, 300 కోట్లు పెడతారా అనేది సెకండరీ అని, డబ్బులు మంచి నీళ్ళలా ఖర్చు చేసే లీడర్లు తనకు కావాలని కుండ బద్దలు కొట్టినట్లు తెలుస్తుంది. డబ్బులు ఖర్చు చేయలేని వాళ్ళు, ఆర్థిక వనరులు సమకూర్చలేని వాళ్ళకు సింపుల్ గా పక్కన పడేయమని క్రిస్టల్ క్లియర్ గా చెప్పేస్తున్నట్లు సమాచారం. అందులో భాగంగానే 175 నియోజకవర్గాల్లో టికెట్ ఆశిస్తున్న వారిలో ముందుగా డబ్బుందా లేదా అనే క్వాలిఫికేషన్ చూస్తున్నారట. గత ఎన్నికల్లో ఓటుకు 2 నుంచి 3 వేల రూపాయల వరకు పెంచారు. ఈసారి ఆ అమౌంట్ మరింత పెరిగే అవకాశం ఉంది. ఆ లెక్కన నియోజకవర్గానికి సగటున 1.5 లక్షల ఓట్ల వరకు ఉంటాయి. అంటే ఓటర్లకు పంచడానికి దాదాపు 50 కోట్ల వరకు ఖర్చు అవుతుంది. ఇందులో ఎంపీ అభ్యర్థులు పార్టీ అధిష్టానం కాస్త సర్దినా మిగిలినది ఎమ్మెల్యే అభ్యర్థి పెట్టుకోవాల్సిందేనని స్పష్టం చేస్తున్నారు. అంటే ఓటర్లకు పంచే డబ్బులు కాకుండా అన్ని స్థానిక నేతలు, కుల సంఘాల నాయకులు, మత కార్యక్రమాలు, మహిళా సంఘాలు, ప్రచార ఖర్చులు ఇలా అన్ని కలిపి తక్కువలో తక్కువ 50 కోట్ల రూపాయలు ఖర్చు చేసే వాళ్ళని ఎంపిక చేయాలని డిసైడ్ అయ్యారట జగన్. ఇందులో భాగంగా ఇప్పటికే ఎంపీ టికెట్లు ఆశిస్తున్న వాళ్ళకి 10 నుంచి 20 కోట్ల వరకు పార్టీ ఫండ్ ఇవ్వాలనే షరతు పెట్టినట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఈ లెక్కన ఎంపీ అభ్యర్థులు దాదాపు 100 కోట్లు చేయగలిగేలా ఉండాలి, లేదంటే నో టికెట్ అన్నమాట. ఇదిలా ఉంటే ఇదే ప్రచారంపై ప్రతిపక్షాలు కూడా రియాక్ట్ అవుతున్నాయి. ప్రజలకు మంచి చేశామని చెబుతున్న జగన్ డబ్బులు పంచేందుకు టార్గెట్లు విధించడం ఏంటని ప్రశ్నిస్తున్నాయి. అంతేకాదు, వైసీపీ టికెట్ చాలా కాస్ట్లీ అని, అక్కడ డబ్బులు ఇచ్చినా పని కాదని కూడా హెచ్చరిస్తున్నారు. ఏది ఏమైనా బిజినెస్ మ్యాన్ సినిమాను జగన్ రియల్ గా చూపిస్తున్నారని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.